కలెక్టర్ గారిని గ్రామ సభ మా ప్రజల డిమాండ్స్ ఏంటి తీసుకోమనండి ఇప్పటి వరకు గ్రామ సభ పెట్టలేదు పెట్టండి గ్రామ సభ పెట్టి మా డిమాండ్ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకోపోండి మంత్రి గారు నాలుగైదు అది ఎగ్జాక్ట్ నాలుగైదు కోట్లు ఇవ్వాలి అది ఇస్తేనే మంత్రి గాని మాట మీద ఎవరు చెప్పలేరు చెప్తున్నారు కలెక్టర్ రోడ్ అది అదే రెండు రోజులు మీకు రోడ్లు అంటాడు అయితే ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర మంత్రి గారు మాట్లాడారు కలెక్టర్ గారు మాట్లాడారు కొరేఖ గారు బయట లాండ్ ఇస్తాం దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసింది మాకు బాబరి ఎకరానికి ఐదు కోట్లు కావాలి మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి అది మా డిమాండ్ మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్ ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా అదొకటి చూడండి